సోషల్ మీడియాలో నిత్యం వందల వీడియోలు viral అవుతుంటాయి. జంతువులు, పక్షులు, పాములకు సంబంధించిన వీడియోలు చాలా కనిపిస్తాయి. అందులో జంతువుల జీవితం, పక్షులను చూడడం నెటిజన్లు బాగా ఇష్టపడుతుంటారు. పాముల వీడియోలు కూడా ప్రజలను ఆకట్టుకుంటాయి. అలాగే కోతులకు సంబంధించిన చాలా వీడియోలు కూడా నెట్టింట చక్కర్లు కొడుతుంటాయి. కోతులు హాస్యాస్పదంగా తల తిప్పడం, కడుపుబ్బ నవ్వించే వీడియోలు తరచుగా సోషల్ మీడియాలో viral అవుతుంటాయి. కోతులు సాధారణంగా ఇతర జంతువుల కంటే చాకచక్యంగా ఉంటాయి. అందుకే ఇది భూమిపై అత్యంత తెలివైన జంతువులలో ఒకటిగా పరిగణిస్తారు. ఇక్కడ కూడా ఒక కోతి వీడియో నెటిజన్లను తెగ నవ్విస్తుంది. ఇందులో ఒక కోతి అద్దం ముందు కూర్చుని తన కొంటె తెలివిని ప్రదర్శిస్తుంది. కోతులకు సంబంధించిన ఎన్నో వీడియోలు మనం అందరం చూసే ఉంటాం. హాస్యాస్పదంగా తల తిప్పడం, కడుపుబ్బ నవ్వించే వీడియోలు తరచుగా సోషల్ మీడియాలో viral అవుతుంటాయి. ఇందులో బైకుపై కూర్చున్న కోతి అద్దంలో తనను తాను చూసుకుంటూ సరసాలాడుతుంది. ఈ కోతి funny video సోషల్ మీడియాలో viral గా మారింది. సోషల్ మీడియాలో నిత్యం వందల వీడియోలు viral అవుతుంటాయి. జంతువులు, పక్షులు, పాములకు సంబంధించిన వీడియోలు చాలా కనిపిస్తాయి. అందులో జంతువుల జీవితం, పక్షులను చూడడం నెటిజన్లు బాగా ఇష్టపడుతుంటారు. పాముల వీడియోలు కూడా ప్రజలను ఆకట్టుకుంటాయి. అలాగే కోతులకు సంబంధించిన చాలా వీడియోలు కూడా నెట్టింట చక్కర్లు కొడుతుంటాయి. కోతులు హాస్యాస్పదంగా తల తిప్పడం, కడుపుబ్బ నవ్వించే వీడియోలు తరచుగా సోషల్ మీడియాలో viral అవుతుంటాయి. కోతులు సాధారణంగా ఇతర జంతువుల కంటే చాకచక్యంగా ఉంటాయి. అందుకే ఇది భూమిపై అత్యంత తెలివైన జంతువులలో ఒకటిగా పరిగణిస్తారు. ఇక్కడ కూడా ఒక కోతి వీడియో నెటిజన్లను తెగ నవ్విస్తుంది. ఇందులో ఒక కోతి అద్దం ముందు కూర్చుని తన కొంటె తెలివిని ప్రదర్శిస్తుంది. కోతులకు సంబంధించిన ఎన్నో వీడియోలు మనం అందరం చూసే ఉంటాం. హాస్యాస్పదంగా తల తిప్పడం, కడుపుబ్బ నవ్వించే వీడియోలు తరచుగా సోషల్ మీడియాలో viral అవుతుంటాయి. ఇందులో బైకుపై కూర్చున్న కోతి అద్దంలో తనను తాను చూసుకుంటూ సరసాలాడుతుంది. ఈ కోతి funny video సోషల్ మీడియాలో viral గా మారింది.